దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగ చేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయము అను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువను కలుగును. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరుడా, మన సొంత బుద్ధి పైన ఆధారపడినప్పుడు అన్ని వంకర త్రోవలు మనకు కనపడుచూ ఉంటాయి. దేవుని వాక్యమును ఎప్పుడైతే మన హృదయంలో భద్రపరచుకొని దేవుడిచ్చిన జ్ఞానమును ఆధారము మనము చేసుకునినట్లయితే, ఇదిగో ప్రజలందరి మధ్య మనము దయను పొందినటువంటి వాళ్ళముగా, మంచి బుద్ధి కలిగినటువంటి వాళ్ళముగా మనం ఏ విధంగా నడవవలెనో దేవుడు మనకు చక్కని త్రోవలను చూపించేటి వారుగా ఉంటూ ఉన్నారు. ఈ వాక్యమందు మనము ఇదిగో ఆధారపడి మన స్వబుద్ధిని విడిచిపెట్టి దేవుడు మనకిచ్చినటువంటి మంచి బుద్ధిని ఆధారము చేసుకొని మనం నడుచుకొనున్నట్లు ప్రభువు మనలను దీవించి కాచి కాపాడునుగాక. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.